జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ డెబ్భై నాలుగవ భాగము. ఇంద్రజిత్తు ప్రయోగిస్తున్న బ్రహ్మాస్త్రముల ధాటికి తట్టుకోలేక రామలక్ష్మణులు వానర నాయకులు మూర్ఛపోయారు. ఇది చూసిన వానర వీరులు కలవరపడ్డారు. ఇంతలో విభీషణుడు అతనితో ఇలా అన్నాడు, మీరు ఏమీ దిగులు పడకండి. రాముడు లక్ష్మణుడు బ్రహ్మాస్త్రమును మన్నించి మూర్ఛపోయారు. ఈ బ్రహ్మాస్త్రమును బ్రహ్మదేవుడు ఇంద్రజిత్తుకు ప్రసాదించాడు. ఆ బ్రహ్మాస్త్రమును ఇంద్రజిత్తు దుర్వినియోగపరుస్తున్నాడు. బ్రహ్మదేవుని అస్త్రమును ఏ అస్త్రము వెనుకకు మళ్లించలేదు. కాబట్టి రామలక్ష్మణులు కేవలం మూర్ఛిల్లారు. మీరు దిగులు పడకండి అని అన్నాడు. ఇంతలో హనుమంతుడు బ్రహ్మాస్త్రమునకు కొంచెం సేపు కట్టుబడి తరువాత మూర్ఛ నుండి తేరుకున్నాడు. విభీషణుని మాటలు విన్నాడు. విభీషణ, వానర సైన్యమంతా బ్రహ్మాస్త్ర ప్రభావంలో ఉంది. వీళ్లల్లో ఎంతమంది ప్రాణాలతో ఉన్నారో చూడాలి అని అన్నాడు. తరువాత హనుమంతుడు విభీషణుడు చేతిలో కాగడాలు ధరించి ఒక్కొక్క వానరుడిని పరీక్షిస్తున్నారు. యుద్ధభూమి అంతా వెతుకుతున్నారు. యుద్ధభూమి అంతా వానర వీరుల మృత శరీరములతో తెగిపడిన కాళ్ళు చేతులతో నిండి ఉంది. వారు బ్రహ్మాస్త్రమునకు కట్టిబడి ఉన్న సుగ్రీవుడు, మైందుడు, ద్వివిదుడు, అంగదుడు, నీలుడు, శరభుడు, గంధమాదనుడు, గవాక్షుడు, సుషేనుడు, వేగదర్శుడు, నలుడు, జ్యోతిముఖుడు మొదలగు వానర వీరులను చూశారు. ఆ రోజు ఇంద్రజిత్తు అరవై ఏడు కోట్ల వానరులను కొట్టాడు. ఇంతలో వృద్ధుడైన జాంబవంతుడు కూడా అక్కడకు వచ్చాడు. జాంబవంతుని చూసి విభీషణుడు ఇలా అన్నాడు, జాంబవంత, మీరు క్షేమమే కదా అని అడిగాడు. లేదు విభీషణ, నా శరీరమంతా బాణములు గుచ్చుకున్నవి, కదలలేకుండా ఉన్నాను. నా కళ్ళు కూడా కనబడటం లేదు. నీ కంఠస్వరమును బట్టి నిన్ను గుర్తుపట్టాను. విభీషణ, హనుమంతుడు క్షేమమేనా? అతనిని నువ్వు చూశావా అని అడిగాడు. విభీషణునికి ఆశ్చర్యం వేసింది. ఇదేమిటి, జాంబవంతుడు రామలక్ష్మణుల క్షేమం గురించి అడగకుండా హనుమంతుని గురించి అడుగుతున్నాడు అని అనుకున్నాడు. ఆతృత ఆపుకోలేక అడిగేశాడు.
జాంబవంత, నీవు రామలక్ష్మణుల క్షేమము అడగకుండా, సుగ్రీవుని క్షేమము అడగకుండా కేవలము హనుమంతుని మీద ఎందుకు అధికమైన ప్రేమను చూపుతున్నావు తెలుసుకోవచ్చునా అని అడిగాడు. దానికి జాంబవంతుడు ఇలా అన్నాడు. విభీషణ, హనుమంతుడు జీవించి ఉంటే మొత్తం వానర సైన్యము జీవించి ఉన్నట్టే. అతడు మరణిస్తే యుద్ధము ముగిసినట్టే. అందుకని అడిగాను. వాయుపుత్రుడైన హనుమ జీవించి ఉంటే మన జీవితములకు భయము లేదు అని అన్నాడు. అప్పుడు హనుమంతుడు వినయంగా వృద్ధుడైన జాంబవంతుని పాదాలకు నమస్కరించాడు. భారంగా కనురెప్పలెత్తి హనుమంతుని చూసిన జాంబవంతుడు తాను పునర్జన్మ ఎత్తినట్టు సంతోషించాడు. హనుమా, వచ్చావా? రానాయన, వానర వీరులను రక్షించు. ఇప్పుడు నీ బల పరాక్రమములు చూపే సమయం వచ్చింది. రామలక్ష్మణుల శరీరములలో గుచ్చుకున్న బాణములను తొలగించు. హనుమా, ఇప్పుడు నీవు హిమవత్ పర్వతమునకు వెళ్ళాలి. అక్కడ వృషభము అనే పర్వతము, కైలాస శిఖరము కనపడతాయి. ఆ రెండింటి మధ్య ఓషధీ పర్వతము ఉంటుంది. ఆ పర్వత శిఖరము మీద నాలుగు ఓషధీ మొక్కలు ఉన్నాయి. అవి దివ్యంగా ప్రకాశిస్తూ ఉంటాయి. అవే మృత సంజీవని, విశల్యకరణి, సువర్ణకరణి మరియు సంధానకరణి అనే ఓషధులు. నీవు వెళ్ళి ఆ ఓషధులను తీసుకునిరా. అప్పుడు ఈ వానరులందరూ బతుకుతారు అని అన్నాడు. ఆ మాటలు విన్న హనుమంతుడు హిమాలయ పర్వతమునకు వెళ్ళడానికి ఉద్యుక్తుడయ్యాడు. పక్కనే ఉన్న పర్వతము మీదికి ఎక్కాడు. కాళ్లతో పర్వతమును తన్నిపెట్టాడు. పెద్దగా గర్జించాడు. తన తోకను పైకి ఎత్తాడు. రెండు చేతులు ముందుకు చాచి ఒక్క ఉదుటున పైకి ఎగిరాడు. ఆ ఊపుకు పర్వతము ఊగిసలాడింది. భూమి కంపించి లంకానగరము వణికిపోయింది. రాక్షసులు దిక్కుతోచకుండా అటూ ఇటూ పరుగులు తీశారు. హనుమంతుడు ఉత్తర దిశగా ఉన్న హిమవత్ పర్వతము వైపుకు సాగిపోయాడు. హనుమంతుడు పర్వతములను, అడవులను, జనపదములను, నదులను, సరస్సులను దాటుకుంటూ ఆకాశ మార్గంలో వెళుతున్నాడు. అతి స్వల్పకాలములోనే హిమవత్ పర్వతమును చేరుకున్నాడు. హిమవత్ పర్వతము మీద ఎన్నో గుహలు, జల ప్రవాహములు కనపడ్డాయి. తెల్లటి మంచుతో కప్పబడిన పర్వత శిఖరములు ప్రకాశిస్తున్నాయి. హిమవత్ పర్వత శిఖరముల మీద ఉన్న దేవతా సమూహములను, ఋషి సమూహములను, మునుల ఆశ్రమములను చూశాడు. హిమవత్ పర్వతము మీద ఉన్న బ్రహ్మదేవుని నివాసమును, కైలాస పర్వతమును, ఇంద్రుని నివాసమును, రుద్రుని క్రీడాస్థలమును, హయగ్రీవుని ఆరాధనా ప్రదేశమును చూశాడు.
అవే కాకుండా బ్రహ్మదేవుడు ఇంద్రునకు వజ్రాయుధము ఇచ్చిన ప్రదేశమును, కుబేరుని నివాసమును, విశ్వకర్మ సూర్యుని బంధించిన స్థానమును, బ్రహ్మ యొక్క ఆసనమును, శంకరుడు తన ధనుస్సును బాణములను పెట్టుకునే స్థలమును, పాతాళమునకు వెళ్ళు ద్వారమును చూశాడు. హనుమంతుడు కైలాస పర్వతమును, హిమవత్ పర్వత శిఖరములను, వృషభ పర్వతమును, మేరు పర్వతమును, ఓషధీ పర్వతమును చూశాడు. హనుమంతుడు ఓషధీ పర్వతము మీదికి దిగాడు. అక్కడ ఉన్న ఓషధులను వెతికాడు. ఎవరో తమ కోసం వెతుకుతున్నారని తెలుసుకున్న ఓషధులు హనుమంతునికి కనపడకుండా మాయమయ్యాయి. అప్పటిదాకా మిలమిలా మెరుస్తూ ఉన్న ఓషధులు ఒక్కసారిగా అదృశ్యమయ్యేసరికి హనుమంతునికి కోపం వచ్చింది. గట్టిగా అరిచాడు, కేకలు పెట్టాడు. ఓ ఓషధీ పర్వతమా, ఈ ఓషధులు రాముని కొరకు తీసుకుని పోవుటకు వచ్చాను. కానీ నీవు జాలి చూపడం లేదు. కానీ నేను నిన్ను వదలను, నిన్ను పెకలించి తీసుకుని పోతాను. అప్పుడు ఎలా నా వెంట రావో చూస్తాను అంటూ తన రెండు చేతులతో ఆ ఓషధీ పర్వతమును పెకలించాడు. చేతులతో ఎత్తుకుని పైకి ఎగిరాడు. గరుడుని మాదిరి భయంకరమైన వేగంతో లంక వైపుకు సాగిపోయాడు. హనుమంతుని చేతిలో ఉన్న ఆ పర్వతము రెండవ సూర్యుని వలె ప్రకాశిస్తూ ఉంది. ఆ పర్వతమును తీసుకుని పోతున్న హనుమంతుడు విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రము మాదిరి ప్రకాశిస్తున్నాడు. హనుమంతుడు సముద్రమును దాటి లంకను చేరుకున్నాడు. ఆకాశములో ఉన్న హనుమంతుని చూసి కింద ఉన్న వానర సేనలు పెద్దగా కేకలు పెట్టాయి, హర్షధ్వానాలు చేశాయి. ఆ కేకలకు లంకలో నిద్రపోతున్న రాక్షసులు కంగారుగా నిద్రలేచారు. హనుమంతుడు మెల్లగా వానర సైన్యము మధ్య దిగాడు. ఆ ఓషధీ పర్వతము మీద ఉన్న ఓషధుల వాసన తగలగానే ఆ ప్రభావానికి ఇంద్రజిత్తు చేతిలో చంపబడిన గాయపడిన వానరులందరి శరీరములలో నుండి బాణములు తొలగిపోయాయి, గాయములు మానిపోయాయి. అందరూ నిద్ర నుండి లేచినట్టు పైకి లేచారు. రామలక్ష్మణుల శరీరములలో గుచ్చుకున్న బాణములన్నీ ఊడి కింద పడ్డాయి. రామలక్ష్మణులు ఆరోగ్యవంతులై లేచి కూర్చున్నారు. వీరే కాకుండా రాక్షసులతో వానరుల యుద్ధము మొదలైనది మొదలు ఆ రోజు వరకు రాక్షసుల చేతిలో మరణించిన వానరులందరూ ఆ ఓషధుల ప్రభావానికి పునర్జీవితులయ్యారు.
కానీ ఒక్క రాక్షసుడు కూడా బతకలేదు. దానికి కారణం, రాక్షసులు ప్రతిరోజు యుద్ధములో వానరుల చేతిలో చచ్చిన రాక్షస సైనికులను ఏ రోజుకా రోజు రావణుని ఆజ్ఞ మేరకు సముద్రంలో పారవేశారు. అందువలన ఆ సమయంలో ఒక్క రాక్షసుని మృతదేహము కూడా యుద్ధభూమిలో లేదు. అందువలన యుద్ధములో చనిపోయిన ఒక్క రాక్షసుడు కూడా ఓషధి ప్రభావంతో బతికే అవకాశము లేకపోయింది. వెంటనే హనుమంతుడు ఆ ఓషధీ పర్వతమును తీసుకుని పోయి దాని యథాస్థానంలో ఉంచి వచ్చాడు. వచ్చి రాముని ముందు నిలిచి రామునికి నమస్కరించాడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ డెబ్భై నాలుగవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.